మా దృశ్యాలను వీక్షిస్తున్న ఎందరో మహానుభావులకి అందరికీ వందనాలు. ఈ రోజు కూడా మీకోసం మరొక పాతకాలం నాటి వస్తువుతో మీ ముందుకు వచ్చానమాట. ఆ వస్తువు చూపించే ముందు ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఈ రోజుల్లో మనం వాటర్ తాగాలంటే ఇట్లాగ వాటర్ బాటిల్ ఇట్లాగ వాడుతూ ఉంటాం. అంటే ఈ బాటిల్లో వాటర్ తీసుకుని జస్ట్ గ్లాసులలో, అంటే గ్లాస్ కానీ ఏమి ఏదైనా ఒక వాటర్ పోసుకుని తాగుతూ ఉంటాం అనమాట. అది జస్ట్ ఈ రోజులో అనమాట. కానీ వందేళ్ళు, నూట యాభై సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు, అంటే మన పాతకాలంలో మన పూర్వీకులు ఎలా వాటర్ తాగేవాళ్ళు అనమాట. అంటే చూడండి, ఇది ఆ కాలం నాటి వాటర్ బాటిల్. మనం ఇప్పుడైతే వాటర్ బాటిల్ అనుకోవచ్చు. అంటే ఆ కాలంలో ఆ జనరేషన్ వాళ్ళు, అంటే పాతకాలం పూర్వకాలం నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం ఇదే వాళ్ళకి వాటర్ బాటిల్ అనమాట. దీన్ని ఎక్కడికి వెళ్ళినా, అంటే బయట వాళ్ళు అవుట్డోర్స్ వెళ్ళినప్పుడు దీంట్లో వాటర్ పోసుకుని వాళ్ళు ఒక వాటర్ బాటిల్ లాగా వాడేవాళ్ళు ఆ రోజుల్లో. వాటర్ తాగాలన్నా చూడండి, ఇది వాటర్ గ్లాస్ అనమాట ఆ రోజుల్లో. ఇలా వాటర్ నింపుకున్న తర్వాత వాళ్ళు జస్ట్ చూడండి, ఇలా దీంట్లో వాటర్ ఇలా పోసుకున్న తర్వాత వాళ్ళు ఇట్లా వాటర్ తాగేవాళ్ళు అనమాట. ఈ రోజు కూడా మన ఇంట్లో అప్పుడప్పుడు దీన్ని గుర్తుగా పెద్దవాళ్ళ ప్రేమతో గుర్తుగా దీన్ని వాడుతూ ఉంటారు అనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో ఈ marachenbu అనేది. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక పాతకాలం నాటి వస్తువుతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.